రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఏళ్లుగా ఎదుర్కొంటున్న తీవ్రమైన సమస్యలను తక్షణమే పరిష్కరించి వారికి న్యాయం చేయాలని ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం ప్రభుత్వాన్ని కోరింది. తమ కీలక డిమాండ్లతో కూడిన ఒక వినతి పత్రాన్ని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ గారికి సమర్పించింది. కేవలం సమావేశాలు నిర్వహించి కాలయాపన చేయడం కాదని, చిత్తశుద్ధితో తమ డిమాండ్లను నెరవేర్చినప్పుడే చర్చలు ఫలప్రదం అవుతాయని సంఘం స్పష్టం చేసింది. ఇక సంఘం లేవనెత్తిన ప్రధాన డిమాండ్లు ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన మేమో నెంబర్ యాభై ఏడును రాష్ట్రంలో తక్షణమే అమలు చేయాలని, దీని ప్రకారం రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటవ తేదీకి ముందు నియామక ప్రక్రియ ప్రారంభమై ఆ తర్వాత విధుల్లో చేరిన ఉద్యోగులు, ఉపాధ్యాయులందరికీ పాత పెన్షన్ విధానాన్ని వర్తింపచేయాలని కోరారు. అలాగే రాష్ట్రంలోని ఉద్యోగులందరికీ సిపిఎస్ విధానాన్ని పూర్తిగా రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని కోరారు. అలాగే ఉద్యోగుల వేతన సవరణ కోసం తక్షణమే పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేసి కొత్త పీఆర్సీ అమలుకు సమయం పట్టే అవకాశం ఉన్నందున ఉద్యోగులకు తక్షణ ఉపశమనంగా ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని, అలాగే ప్రభుత్వం వెంటనే విడుదల చేసిన మూడు కరువు భత్యం డిఏ బకాయిలను తక్షణమే మంజూరు చేయాలని, పదకొండవ పీఆర్సీకి సంబంధించిన బకాయిలు, గతంలో నిలిపేసిన డిఏ బకాయిలు మరియు సరెండర్ లీవ్ బకాయిలను వెంటనే ఉద్యోగుల ఖాతాలో జమ చేయాలని కోరారు. ఇక పదవి విరమణ చేసిన ఉద్యోగులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్ మరియు లీవ్ ఎన్కాష్మెంట్ బకాయిలను ఏళ్ల తరబడి పెండింగ్లో ఉంచకుండా తక్షణమే చెల్లించాలని వారు లేఖలో పేర్కొన్నారు. అలాగే పంచాయతీరాజ్ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులను కారుణ్య నియామకాల ద్వారా భర్తీ చేసి మున్సిపల్ యాజమాన్యాల కింద పనిచేస్తున్న ఉపాధ్యాయులకు కూడా ఇతర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా జెడ్పీఎఫ్ సౌకర్యాన్ని కల్పించాలని కోరారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు మాట్లాడుతూ, ప్రభుత్వం మమ్మల్ని చర్చలకు పిలవడం సంతోషమే, కానీ కేవలం చర్చలతో ప్రయోజనం లేదు. మేము లేవనెత్తిన ఈ న్యాయబద్ధమైన డిమాండ్లను ప్రభుత్వం సానుకూలంగా పరిష్కరించాలని, ఆర్థిక, ఆర్థికేతర సమస్యలపై స్పష్టమైన హామీ ఇచ్చి వాటి అమలుకు కాలపరిమితి విధించినప్పుడే ఈ సమావేశానికి ఒక సార్థకత ఉంటుంది. లేని పక్షంలో ఇలాంటి సమావేశాలు కేవలం కంటి తుడుపు చర్యలుగానే మిగిలిపోతాయని స్పష్టం చేశారు.